సమంత నాగచైతన్యల వివాహం జరిగిన తర్వాత వాళ్ళిద్దరిది ఎంతో అద్భుతమైన జంట అనుకున్నారు. కానీ ఎప్పుడైతే వాళ్ళిద్దరు విడిపోయారో ప్రతి ఒక్కరూ సమంతని నిందించడం మొదలుపెట్టారు. తను వేసుకునే బట్టల దగ్గర నుంచి, తను ఆ, తీసుకునే క్యారెక్టర్స్ దగ్గర నుంచి ఏవి కూడా అక్కినేని ఫ్యామిలీకి నచ్చలేదు కాబట్టి వాళ్ళిద్దరు విడిపోయారు అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఆ తర్వాత నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకున్న తర్వాత అందరి ఆలోచన విధానం మారిపోయింది. అయితే సమంత తప్పు ఏమీ లేదని, అలానే నాగ చైతన్య తప్పు ఉందా అంటే అది లేదని, భార్యాభర్తలు విడిపోయారు అంటే ఖచ్చితంగా ఇద్దరి విషయంలోనూ ఏదో ఒక లోటు జరిగే ఉంటుందని అర్థం చేసుకుంటూ కొంతమంది ఉన్నప్పటికీ కొంతమంది మాత్రం సమంతనే బెస్ట్ చాయిస్ అని, శోభిత కరెక్ట్ కాదు అంటూ శోభిత పైన చాలా దారుణంగా ట్రోలింగ్ చేశారు. అయితే ఇక ఈ క్రమంలో నాగ చైతన్య ఎందుకు నువ్వు శోభితను ఇన్వాల్వ్ చేస్తున్నారని, ఇది ప్యూర్గా మేమిద్దరం కలిసి ప్రేమించుకున్నామని, అయితే ఆ ప్రేమ చాలా ఆర్గానిక్గా జరిగిందని, నేను తనతో విడిపోయిన తర్వాత వన్ ఇయర్ పాటు అసలు నేను ఎక్కడా కూడా వెళ్ళలేదని, ఆ తర్వాతే మేమిద్దరం కలిసాము అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఈ క్రమంలో ఏమాయ చేసావే సినిమా రీ రిలీజ్కి ప్లాన్ చేస్తున్న క్రమంలో మళ్ళీ సమంత నాగ చైతన్యలు కలవాలి, ఒకే స్టేజ్ మీదకి రావాలి, వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడాలి, ఎక్స్పీరియన్స్ చెప్పుకోవాలి. ఈ క్రమంలో శోభిత నాగ చైతన్య దగ్గర నుంచి ఒక మాట తీసుకుందట. అదేంటి అంటే, ఏ ప్రపో రేపొద్దున ఎటువంటి ట్రోలింగ్ నా మీద వచ్చినా ఏం జరిగినా కూడా ఏమాయ చేసావే సినిమా రీ రిలీజ్ ఫంక్షన్ను ఆపద్దు, ఏ రకంగానూ దాన్ని పోస్ట్ పోన్ చెయ్యొద్దు. ఎందుకనంటే ఆ సినిమా నీకు చాలా ఇంపార్టెంట్, అంటే నాగ చైతన్యకు చాలా ఇంపార్టెంట్ సినిమా. సో ఆ సినిమాని మనం అలా నెగ్లెక్ట్ చేయకూడదు. సమంత లైఫ్ సమంతది, మన లైఫ్ మనది. ఆ కామెంట్ చేసే వాళ్ళు ఏదో కామెంట్ చేస్తారు, మీరు అలాంటివి పట్టించుకోవద్దు అంటూ తన దగ్గర నుంచి మాట తీసుకుందట. సో రీ రిలీజ్ ఈవెంట్కి అయితే నాగ చైతన్య షురూ అయిపోయాడు, కానీ సమంత దగ్గర నుంచి ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదు.